వన్ వీక్, నెలకి కూడా కాదు, రోజుకి ఒక ప్యాకెట్ పడుతుంది. 6 ప్యాకెట్స్, 6 డేస్. మళ్ళీ వన్ వీక్ వస్తాను. ఆఫర్ అయిపోతే కనుక నాకు ఇంటిమేట్ చేయండి, ఆఫర్ అయిపోయేటట్టు. అందరికీ నమస్కారం అండి. ఏంటి డైపర్స్ అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా నాకు వన్ వీక్ కన్నా ఎక్కువ రావండి. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్యాకెటే పడుతుంది. పెద్దవాళ్ళవి 14 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు ఉంటారు కదా మన ఆశ్రమంలో, వాళ్ళకు కూడా యూస్ చేస్తాము. మీలాంటి వాళ్ళు నాకు వేలకు వేలు లేదంటే పెద్ద పెద్ద డొనేషన్స్ చేయనవసరం లేదండి. అట్లీస్ట్ ఒక డైపర్ ప్యాకెట్ కొనిచ్చినా మేము చాలా హ్యాపీ అని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఇలా డైపర్ మీద బేస్ అయిన వాళ్ళు, ఇంట్లో చూసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను ఇక్కడ ఉంచుకొని వాళ్ళ బాగోగులు అన్నీ చూసుకుంటానని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న వాళ్ళకి మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకున్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.